వెల్కమ్ టు ఛానల్ వందేళ్ల తర్వాత అక్షయతృతీయ రోజు అలదైన యోగాలు ఈ రాశుల వారికి అతి గొప్ప ఐశ్వర్యం రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు అక్షయతృతి అంటే లక్ష్మీదేవికి సంబంధించిన పండుగ అలాగే కుబేరిని కూడా పూజిస్తూ ఉంటారు ఈరోజు బంగారం వెండి వస్తువులు కొనుగోలు చేయటం వల్ల కలిసి వస్తుందని చాలా శుభప్రదమని భావిస్తూ ఉంటారు చాలామంది ఉపవాసం ఉంటారు ఇలా మొబైనా అక్షయతృతీయ జరుపుకోబోతున్నారు ఆ రోజు రాహువు శుక్రుడు శనిగ్రహాలు సంచార దశలో ఉంటాయి ఈ ప్రభావం ఈ రాశుల వారికి అష్ట ఐశ్వర్యాల్ని కలిగిస్తాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు అంతేకాకుండా వంద సంవత్సరాల తర్వాత గజకేసరి రాజయుగంతో పాటు మాలవీయ రాజయోగం ఏర్పడుతుంది ఈ ప్రభావం వల్ల సంపదలు పొందే అవకాశాలు చాలా ఎక్కువగానే ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ముఖ్యంగా ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుందని ఏ పని చేసినా ఇదే పైచేయి అవుతుందని సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారో ఇక తృతీయను చాలా ప్రత్యేకంగా చూస్తారు ఈ రోజున బంగారాన్ని కొనుగోలు చేయటం చాలా మంచిదని కూడా భావిస్తూ ఉంటారు అక్షయతృతీయ నాడు లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తూ ఉంటారు తృతీయ ఏప్రిల్ ఇరవై తొమ్మిది సాయంత్రం ఐదు గంటల ముప్పై ఒక నిమిషాలకు ప్రారంభమై ఏప్రిల్ ముప్పై మధ్యాహ్నం రెండు గంటల పన్నెండు నిమిషాలకు ముగుస్తుంది ఏప్రిల్ ముప్పైవ తేదీన ఉదయం ఐదు గంటల నలభై ఒక నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు అక్షయ తృతీయ పూజ చేసుకోవచ్చు ఇక అక్షయ తృతీయ సందర్భంగా కొన్ని రాశుల వారు అదృష్టవంతులు అవుతారని పండితులు తెలియచేస్తున్నారు ఆ రాశుల గురించి మనం తెలుసుకునే ప్రయత్నించేద్దాం వీడియోనైతే చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మొట్టమొదటి రాశి వారు మేషరాశి వారికి యొక్క అక్షయ తృతీయ రోజున కొత్త వస్తువులు కొనటము దానాలు చేయటము శుభప్రదంగా పరిగణించబడుతుంది ఈ రాశి వారికి ఈ యొక్క తృతీయ మేలు చేస్తుంది సంపదలను ఇస్తుంది ఈ యొక్క తృతీయ వీరి జీవితంలో కొన్ని యోగాలను ఇవ్వబోతుందని పండితులే తెలియచేస్తూ ఉన్నారు ఉద్యోగ జీవితంలో కూడా గణనీయమైనటువంటి ఎన్నో మార్పులు వస్తాయి ముఖ్యంగా శని పదకొండవ స్థానంలో ఉండటం వలన సహోద్యోగులు గురువులు మరియు స్నేహితులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి వీరంతా కూడా మీ యొక్క వృత్తిపరమైన లక్ష్యాలను ముందుకు తీసుకువెళ్ళడంలో మీకు మార్గదర్శకత్వం మరియు మద్దతు కూడా ఇస్తారు ఏ వృత్తులనైనా సరే మీదే పై చేయి అవుతుంది ఈ యొక్క ఏ పని చేస్తే మీదే పై చేయి అవ్వడానికి ఇది ఒక అద్భుత సమయం గత సంవత్సరం కంటే ఇప్పుడు అద్భుతమైన ఫలితాలు ఉన్నారు పై అధికారుల నుంచి మద్దతు లభిస్తుంది అనుకున్న పనులు అనుకున్న విధంగా చేస్తారు ముఖ్యంగా శని కూడా పన్నెండవ స్థానం చేరుకోవడం వల్ల అడ్డంకులు లేదా ఆలస్యాలు తీసుకొస్తుంది కానీ నిరుత్సాహపడిన అవసరం లేదు మిగతా గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి ఇప్పుడు చేస్తున్నటువంటి ఉద్యోగుల స్థిరత్వము లభిస్తుంది స్పష్టమైన నిర్మా నిర్మాణాత్మైన ప్రాజెక్టులు కూడా ముందుకు వెళ్ళడానికి ఇది ఒక అద్భుత సమయము అన్ని రంగాల్లో మీదే పైచేయి అవుతుంది కెరీర్ పరంగా ఎన్నో మార్పులు వస్తాయి తొందరపాత నిర్ణయాలు తీసుకోకుండా ముందుకు వేయండి ముందుకు అడుగులు వేయండి క్రమం తప్పకుండా ముందడుగులు వేస్తే మీదే ఆర్థిక పరిస్థితి గణనీయంగా ఉంటుంది స్థిరత్వం మరియు వృద్ధికి బలమైన అవకాశాలు ఉన్నాయి గురువు ప్రభావం వల్ల సంపాదన ఎక్కువగా పెరుగుతుంది పొదుపు చేసుకోవడానికి కూడా అనుకూలమైన వాతావరణమే ఉంటుంది ముఖ్యంగా ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము ఊహించినటువంటి ఆర్థిక లాభాలు వస్తాయి స్టాక్ మార్కెట్లలో పెట్టుబడి పెట్టడం వల్ల కూడా ఊహ లాభాలు వస్తాయి అన్ని రంగాల్లో కూడా మీదే పై చేయడానికి ఇది ఒక అద్భుత సమయము రాశి వారు కర్కాటక రాశి వారికి యొక్క తృతీయ అద్భుతమైన మార్పులు ఇస్తుంది అదృష్టం కలిసి వస్తుంది కర్కటక రాశి వారికి నూతన వ్యాపారాలు ప్రారంభిస్తే చాలా మంచిది అంతేకాదు స్థిరాస్తులు కొనుగోలు చేస్తే కూడా మంచి జరుగుతుంది స్థిరాస్తులు కొనుగోలు చేసి మంచి సంబంధాలను కూడా ఏర్పాటు చేసుకుంటారు కర్కాటక రాశి జాతకులు ముఖ్యంగా ఉద్యోగపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది ముఖ్యంగా మానసిక పరిస్థితి కూడా దృఢంగా అవుతుంది ఉన్నత విద్య మరియు ఉద్యోగాల అవకాశాలు దృష్టి పెడతారు విదేశీ వ్యాపారం ఉన్నత విద్యలో తరచుగా ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది ఉద్యోగాలు చేసేవారికి చాలా అనుకూలైన సమయం ఈ సమయంలో కొంతమందికి ఉద్యోగాలు అనుకోని మార్పులు వస్తాయి ఏవైతే కోల్పోయారు అవి తిరిగి సంపాదించుకుంటారు వృత్తిపరంగా ఇబ్బందులు ఏవైతే అని తొలగిపోతాయి ముఖ్యంగా కొన్ని సవాళ్ళ నుంచి ముందడుగు వేస్తారు ఆర్థికంగా స్థిరపడతారు పొదుపు మరియు తెలివైన పెట్టుబడులు వస్తాయి డబ్బు సమకూర్చుకోవాలని వారు కోరిక నెరవేరుతుంది కుటుంబ సభ్యులు ముఖ్యంగా సోదరులు సోదరి మధ్య మధ్య జీవిత భాగస్వామి యొక్క ఆర్థిక స్థలం కలిగించడంలో సహాయపడతారు భూమి ఇల్లు వంటి ఆస్తులు కొనాలన్న వారికి అద్భుత సమయము ఆర్థిక విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి ఊహించినటువంటి ఖర్చులు కూడా పెరుగుతాయి కాబట్టి ఖర్చులు జాగ్రత్తగా అమల్లో పెట్టుకుంటే సరిపోతుంది ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా మిమ్మల్ని మీరు కాపాడుకోవాల్సి ఉంటుంది ఏవైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకుంటారు ముఖ్యంగా గురుబలం కూడా గట్టిగా ఉండటం వల్ల మీ జీవితంలో భావోద్వేగ పరిస్థితులు కూడా అంచుకుంటారు అక్షయతృతి నుండి అదృష్ట బట్ట తర్వాత రాసి కన్యా రాశివారు కన్యా రాశి వారికి యొక్క అక్షయ తృతి జాతరకు తలుస్తుంది ఈ యొక్క అక్షయతృతీయ నాడు రాశి వారు కొత్త సంబంధాలు ఏర్పరచుకుంటారు వివాహానికి సంబంధించి పనులు చేస్తే మంచి జరుగుతుంది అన్నిటి పరంగా కూడా మంచి ఫలితాలు ఈ యొక్క అక్షయతృతి వారి యొక్క జీవితంలో ఇస్తుంది కష్టపడి పనిచేస్తారు కష్టపడి ముందడుగు వేయడానికి కూడా ఇది ఒక అద్భుత సమయము ఉద్యోగ జీవితంలో కొత్త లక్ష్యం ఆత్మవిశ్వాసం కలుగుతాయి కొత్త పాత్ర లేదా బాధ్యతలు స్వీకరించాలని సిద్ధంగా ఉంటారు నెట్వర్కింగ్ చేసుకోవడానికి ఉద్యోగంలో ఉన్న పెద్దలతో మంచి సంబంధాలు ఏర్పరచుకోవడానికి చాలా మంచి సమయము మీకు కొత్త కొత్త ఉద్యోగ అవకాశాలు ఏర్పడతాయి అనువైజ్ఞులైన కూడా మీకు మంచి సమయము దీనివల్ల మీరు కొత్త ఉద్యోగ అవకాశాలు లేదా అనువైజ్ఞుల వ్యక్తులు కలుసుకుంటారు మేనేజర్ పదవుల్లో ఉన్నవారికి సమయం నాయకత్వ నైపుణ్యాలు ఏర్పడుతుంది దీనివల్ల మీరు నుంచి విజయం వైపు నడిపిస్తారు కొన్నిసార్లు భయం కాని అనుమానాల వల్ల కొన్ని అవకాశాలు వచ్చినప్పుడు ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయం ఉద్యోగ జీవితంలో లక్ష్యాల వైపు ముందర అడుగు వేస్తారు వ్యక్తుల ద్వారా మార్గదర్శనం కలుగుతుంది పెద్ద పదవుల్లో లేదా మేనేజర్ పదవుల్లో ఉన్నవారికి ఈ సమయంలో నాయకత్వ నైపుణ్యాలు పెరుగుతాయి విజయం వైపు నడిపిస్తారు భయం లేకుండా ముందడుగు వేస్తారు అన్ని రంగాల్లో మీదే పైచేయ అవుతుంది పురోగతి ఉంటుంది చాలా కాలంగా అనిపిస్తున్న కష్ట నష్టాల నుంచి బయటపడతారు మీ బాధ్యతల పట్ల అంకిత భావంతో ఉంటూ వచ్చే అవకాశాలు సద్వినియోగం చేసుకుంటూ ఉంటారు ఈ రాశి వరకు ఉద్యోగ భవిష్యత్తు బలమైన పునరుద్ వేసుకోగలుగుతారు ఆర్థికంగా స్థిరత్వం మరియు వృద్ధిని ఇస్తుంది మీకు స్థిరమైన ఆదాయం పెరుగుతుంది ఉద్యోగ వ్యాపారాల్లో విజయాలు మరియు శని ఆరు ఇంట్లో ఉండటం వల్ల క్రమశిక్షణ కన్యా రాశి వారి యొక్క ఆర్థిక భద్రతను ఆస్వాదించుకుంటారు వ్యక్తిగత సౌకర్యాల కోసం మరియు కుటుంబ అవసరాల కోసం డబ్బు ఖర్చు అవకాశం ఉంటుంది ముఖ్యంగా పొదుపు చేసి ముందడుగు వేస్తారు ఆదాయం పెరుగుతుంది ఆర్థిక లావాదేవీల పట్ల ఆసక్తి పెరుగుతుంది తులారాశి వారికి ఈ యొక్క అక్షయతృతి నుంచి అదృష్టవంతులు కాబోతున్నారు ఈ యొక్క రాశి వారికి అక్షతృతీయ తమ కెరీర్ను మెరుగుపరచుకోవడానికి నిర్ణయాలు తీసుకుంటారు అంతేకాదు నూతన భాగస్వాములు చేయడానికి ఇది ఒక మంచి సమయంగా చెప్పుకోవచ్చు వారి యొక్క భవిష్యత్తు గణనీయమైనటువంటి మార్పులు ఇవ్వడానికి ఇది ఒక అతి అద్భుతమైనటువంటి సమయము ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోతాయి ఉద్యోగ పరిస్థితులు మెరుగుపడతాయి ఉద్యోగుల పురోగతి వ్యక్తిగత జీవితం కూడా చాలా అనుకూలంగా ఉంటుంది ప్రేత ప్రతిష్టలు పెరుగుతాయి సమాజంలో మీ స్థానం మెరుగుపడుతుంది ముఖ్యంగా మేనేజర్లు ఉపాధ్యాయులు లేదా కన్సల్టెంట్లు పనిచేసే వారికి వ్యాపారం చేసేవారికి అద్భుతంగా ఉంటుంది ఏ రంగంలోనైనా సరే విశ్వసనీయత స్థాపించడానికి అనుకూల సమయము ద్వితీయ అర్థంలో విదేశాలకు వెళ్ళడానికి అవకాశం ఉంది విదేశాల్లో మంచి ఉద్యోగం పొందడానికి కూడా ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు ఉద్యోగులు మీరు చెప్పే సలహాలు కానీ మీ ఆలోచనలు కానీ సరైనవని అందరూ పాటించాల్సిన ఒక రకమైన అహంకార ధోరణి ఎక్కువగా ఉంటుంది దీని కారణంగా సహోద్యోగులతో మనస్ఫూర్తులు రావచ్చు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి గురువు ఇచ్చే సానుకూల ప్రభావం వల్ల తులారాశి వారికి ఉద్యోగ నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి అనవసర రిస్క్ తీసుకోకూడదు ఆలోచించుకుంటే ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి ఒక వ్యూహాత్మకమైన స్థిరమైన విధానం పనిచేస్తే ఈ యొక్క సంవత్సరం వృత్తిపరమైన స్థానాన్ని మెరుగుపరచుకోవడానికి ఉద్యోగుల స్థిరత్వాన్ని సాధించడానికి మంచి సమయంగా చెప్పుకోవచ్చు ఆర్థికంగా స్థిరత్వం ఏర్పడుతుంది ఆర్థికంగా చాలా కుదిరిపడతారు గత కాలంగా నేర్చుకున్న కష్ట నష్టాల నుంచి మీరు బయటపడడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు మకర వారు మకర రాశి వారికి రోజు ఏ పని చేసినా కలిసి వస్తుంది కొత్త పెట్టుబడులు పెట్టడానికి అద్భుత అక్షయ అక్షతృప్తి అన్నారు ప్రతి ఒక్కరు కూడా గణనీయమైన మార్పులు రా ఉన్న దాన ధర్మాలు చేస్తే మంచి ఫలితాలు పొందుతారు మకర రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు వారికి ఏళ్ళ నడిచిన పూర్తి అవుతుంది కొత్త అవకాశాలు అడ్డంకులు ఏవైతే ఉన్నాయో తొలగిపోతాయి ముఖ్యంగా ఉద్యోగ విషయాల్లో కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయి మనోధైర్యంతో ఓపెన్తో స్థిరమైన నిర్ణయాలు తీసుకుంటారు ఆర్థిక పద్ధతి క్రమశిక్షణతో ముందుకు వెళ్తారు వ్యూహాత్మక సంభాషణ చేసే శక్తి కలుగుతుంది సహోద్యోగులతో మరి పై అధికారంతో మంచి సంబంధాలు ఏర్పడతాయి అనవసర తీసుకోకుండా ముందుకు వెళ్ళండి కొత్త ఉద్యోగ ప్రయత్నాలు పెట్టుబడులన్నీ కూడా మీరు మరింత ముందు వెళ్ళడానికి అవకాశాలు వస్తాయి మీ బాధ్యతలు పెరుగుతాయి వీడియో నష్ట లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి